నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. షేక్ మస్తాన్ అండి, Auto driver,
ఏం చేస్తుంటారు అన్న? ఏ నియోజకవర్గం అన్న మీది?
మంగళగిరి నియోజకవర్గం.
మరి ఎలా ఉంటుందన్న పోటీ ఈసారి?
పోటీయా లోకేష్ అన్న,
లోకేష్ గెలుస్తారు.
లోకేష్
ఏ అంత ధీమా ఎలా చెప్పగలుగుతున్నారు?
వీడేం చేసి తెచ్చాడని ధీమా అయిపోవడానికి ఎవరికి పనులు లేవు కదా, డెవలప్మెంట్ లేదు, ఏం లేదు.
అంటే ఆటో డ్రైవర్లు అందరికీ వాహన మిత్ర వాహన మిత్ర అనే పథకం కూడా ఇస్తున్నామని చెప్తున్నారు కదా, మీకు అందిందా?
వాహన మిత్ర వచ్చింది అందరికి, చాలామందికి వచ్చింది వాహన మిత్ర.
ఎలా అనిపించింది అన్న పరిపాలన అసలు jagan గారు?
పరిపాలన ఏ క్లాస్ అన్న, ఇంట్లో కూర్చోవచ్చు చక్కగా వెళ్ళి, పనితో పని చేయాల్సిన పని లేదు.
అదేంటన్నా?
అని డబ్బులు ఇస్తున్నాడు కన్నా, ఇంకెందుకన్నా పని? డబ్బులు ఇచ్చి పని చూపించి ఇంక అన్నీ చూపిస్తారా అన్న? ఏదన్నా ఒకటి చూపిస్తారు. అది పని చేసి కష్టపడేవాడు కావాలనుకుంటే బాబు గారు, అవసరం లేదు ఇంట్లో కూర్చోవచ్చులే, చక్కగా చక్కగా అప్పో సప్పో చేసి తెచ్చి ఇస్తున్నాడు కదా, ఇస్తున్నాడు అనుకుంటే jagan గారు.
అవును. అంటే అప్పుల భారం మీ మీద పడదంటారా?
అది మనకు తెలియదు కదన్నా, మన దాకా రానిరు కదా అప్పుల భారం. అది అందరికీ తెలుసు. అదే ఎవడన్నా చెప్పేటప్పుడు మాత్రం అందరూ చెప్తారు, తలకు రెండు లక్షలు అప్పు ఉంది, లక్షన్నర అప్పు ఉంది, లక్ష రూపాయలు అప్పు ఉంది అని.
అవును అవును
ఆ అప్పు అంతా ఎక్కడి నుంచి తెస్తున్నారు ఏందని చెప్పి మనకు ఏమైనా చెప్తారా?
అవును.
చెప్పరు కదా. అదేదో టీవీలో వస్తే ఆ సచివాలయం తాకట్టు పెట్టారని మూడు వందల డెబ్బై కోట్లకి ఎంతో టీవీలో స్క్రోలింగ్ వస్తే చూస్తాం, లేకపోతే ఎవరైనా చదువుకున్న వాళ్ళు పోతా పోతా చెప్పుకుంటా ఉంటే ఇని ఆహా ఇట్లా అంటా అని అనుకోవటమే కానీ మనకు తెలియదుగా.
కోట్లు. అవును. అవునండి.
అది
అసలు ఎలా ఉన్నాయి రేట్లు ఈరోజు అసలు?
రేట్ల రేట్లు మామూలుగా పెరిగిపోయినాయి కదన్నా, అన్నీ అన్నీ పెరిగిపోయినాయి. అదేమన్నా అన్నామనుకో రేట్లు పెరిగినాయి అని కేంద్రం పెంచింది అంటున్నారు.
అవును.
కేంద్రం పెంచేకాడికి కేంద్రం అన్నీ కేంద్రం పెంచింది కేంద్రం పెంచింది అంటే వీళ్ళు కూడా ఆ కేంద్రంలోనే విలీనం అయిపోతే పోయింది కదా, వాళ్ళే పరిపాలించుకుంటారు కదా. మరి కేంద్రం పెంచింది కేంద్రం పెంచింది అనే బదులు కేంద్రం వద్దనుకునేగా వీళ్ళ కేసు గెలిపించుకుంది, మరి వీళ్ళు ఏదన్నా చేయాలి కదా మేలు.
అవును.
అది అంతా కేంద్రం మీద నెట్టేస్తే ఎట్లా?
అవును. ఏంటంటే అసలు మీరు ఆటో డ్రైవర్ అంటా ఉన్నారు కదా, గతంతో పోలిస్తే ట్యాక్సీలు కానీ డీజిల్ రేట్లు కానీ అసలు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు?
డీజిల్ రేట్లు పెరిగినాయి అన్న. అప్పట్లో లైఫ్ ట్యాక్సే, ఇక ఇప్పుడు ఏం లేదు, ట్యాక్స్ కట్టే పని లేదు. బాబు గారు పోతా పోతానే ట్యాక్స్ తీసే లైఫ్ ట్యాక్స్ పెట్టి వెళ్ళారు.
తీసారు ట్యాక్స్. ఓకే.
ఆ బండి కొనుక్కునేటప్పుడే దాంతోనే లైఫ్ ట్యాక్స్ వచ్చేసింది, మనం ఏం కట్టే పని లేదు ప్రజెంట్.
ఓకే.
అది ఆయిల్ రేట్లు అయితే పెరిగినాయి, అది అందరికీ తెలిసిందేగా, మన సబ్జెక్ట్ ఏం లేదుగా. అది
ఏంటన్నా రెండో అవకాశం అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఒకసారి ఇచ్చినందుకే ఇట్లా ఉన్నాం, ఇంకో రెండోసారి ఇచ్చామంటే ఇంకేం లేదు ఇక. అది
అంటే వాహన మిత్ర కూడా అందిందని అంటా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది అసలు?
వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే అన్న, నేను సంవత్సరానికి పదివేలు చాలవు కదన్నా, ఎట్లా చూసుకున్నా చాలవు కదా. ఆయన ఇచ్చేది మనకు ముప్పై రూపాయలు నలభై రూపాయలు మ్యాక్సిమం పడింది డైలీ.
అవునండి.
అంటే ఒక టికెట్ మాకు గుంటూరుకి ఒక ఛార్జీ ఆటోకి సర్వీస్ ఉండాలి.
అవును. అవును.
కానీ పది మంది ఎక్కితే మాకు ఏమైనా ఉపయోగం?
హ్మ్.
ఓ రోజు ఒకళ్ళకి అంటే ఒకళ్ళకి ఎక్కించుకొని వెళ్ళి వస్తే సంవత్సరం మొత్తం గడిచిపోయిద్దా?
అవును.
గడవదు కదా.
హ్మ్.
అట్లా సర్వీసులే పనులు ఉండాలన్న మెయిన్.
హ్మ్.
పనులు ఉంటే లేబర్కి పనులు ఉంటే ఆటోలకి వాడికి దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. అసలు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి?
ఇక్కడ ఇక్కడైతే లోకేష్ అన్న.
హ్మ్. హ్మ్. అంటే పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఆర్కే గారు ఉన్నారు, మురుగుడు లావణ్య గారు ఒకవైపు, బలమైన సామాజిక వర్గం నుంచి వచ్చిన గంజి చిరంజీవి ఒకవైపు, వీళ్ళ ముగ్గురిని దాటి లోకేష్ గెలిచే అవకాశం ఉందంటారు?
వీళ్ళందరికీ చూసాం కదన్నా, వీళ్ళందరికీ చూసాక ఇప్పుడు ఆయన ఆయన చెప్పిందే కదా, ఒక ఛాన్స్ ఇవ్వమన్నారు, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
సరే లోకేష్ కూడా ఒక ఛాన్స్ ఇస్తారని మేమైతే అనుకుంటున్నాం ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఇలా గెలిస్తే ఎలాంటి
ఇలాంటివన్నీ చూసాం కన్నా, మురుగుడు రావణుల ఈ వీళ్ళు చూసాం, మురుగుడు హనుమంతరావు గారిది చూసాం, కాండ్రు కమలా గారిది చూసాం, గంజి చిరంజీవి గారిది చూసాం.
అవునండి. అవును. అవును. హ్మ్. హ్మ్.
టిడ్కో ఇళ్ళల్లో వాళ్ళు వాళ్ళే చెప్పుకున్నారు, మనకైతే తెలియదు కదా, ఆర్కే గారే చెప్పుకున్నారు టిడ్కో ఇళ్ళల్లో దోపిడీ జరిగింది అని అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో.
అవునండి. అవును. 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 హ్మ్.
మరి అదే గంజి చిరంజీవి అటు వెళ్ళేటప్పటికి మంచోడు అయిపోతాడా?
ఏమైంది?
ఆ దోపిడీ మొత్తం ఏమైంది ఏమైంది?
అవును.
ఏ అట్లా కావాలని చెప్పుకోవటం అంతేం లేదు.
హ్మ్. అంతే. హ్మ్. ఖచ్చితంగా గెలుస్తారంటారు అయితే లోకేష్ గారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
హ్మ్. పైన సీఎం అభ్యర్థి ఎవరు అవుతారంటారు?
చంద్రబాబు
హ్మ్.
ఖచ్చితంగా చంద్రబాబు.
హ్మ్. అసలు చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారన్న రాష్ట్రంలో?
పేదలకు న్యాయం జరిగింది కదన్నా, పేదలకు న్యాయం జరిగింది.
హ్మ్.
మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యింది,
హ్మ్. అవును.
పనులు దొరుకుతాయి. ఒకటి మీద ఆధారం కాదు కదన్నా, మనం కష్టం చేసేవాడికి ఒకళ్ళ పని లేదు, కష్టం పని దొరికితే చాలు.
హ్మ్. హ్మ్.
ఏ తాగుబోతాడు పది మంది ఉంటారు అనుకో, ఆ పది మందికి ఏముందో వాళ్ళకి మంది అలవాటు మీద వాళ్ళు ఏం పని చేయరు కాబట్టి ఇచ్చినా చాలు అనుకుంటారు.
అవును. అవును.
అలా కష్టపడేవాడు పని కావాలనుకుంటాడు.
హ్మ్. అంటే మైనారిటీల విషయంలో ఎలాంటి న్యాయం జరిగిందంటారు jagan గారు వచ్చాక?
మైనార్టీలుగా మైనార్టీలకి ఏం జరిగింది ఏం లేదన్నా.
హ్మ్. హ్మ్.
ఇంకా పది పథకాలు రద్దు చేశారు మైనార్టీలకి.
అవును.
తెలియంది ఏంటంటే పది పథకాలు రద్దు చేశారు.
హ్మ్. అంటే గతంలో
దుల్హన్ పథకం ఒకటి తీశారు. తర్వాత ఏదో అసెంబ్లీలో గందరగోళం జరిగిన తర్వాత కొన్ని దీంతో కూడిన ఇది పెట్టారు.
అవును.
టెన్త్ ఉండదు మైనార్టీల్లో ఎక్కువ శాతం, ఒకళ్ళకంటే ఉండిద్ది, ఆడపిల్లకో మగపిల్లోడికో అని అనేది ఉండిద్ది.
అవునండి. అవును. అవును.
ఇద్దరికి టెన్త్ ఉంటేనే దుల్హన్ పథకం వర్తించింది,
అవును. ఇప్పుడు హ్మ్.
లేకపోతే లేదు.
ఆ!
హజ్ హౌసులు కట్టింది టీడీపీ గవర్నమెంట్లోనే.
అవునండి. హ్మ్.
అట్లా చాలా ఉన్నాయి అన్న, పది పథకాల్లో తీసేశారన్న ఇల్లు ఇంచుమించుగా.
హ్మ్.
ఏం లేదు
ఈసారి ఎలా ఉంటుంది మైనారిటీల పాత్ర ఈ ఎలక్షన్ మీద?
మైనార్టీలు వాళ్ళు అటు ఇటు ఉంటారన్న.
హ్మ్.
మైనార్టీలది ఒక్కళ్ళనే ఏం లేదు ఈసారి.
హ్మ్.
పోయినసారి మాత్రం వైసీపీ చేశారు, బాగానే చేశాం, ఏం ప్రయోజనం ఏమనిపించలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి అంతా లేదన్న.